అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయమే మా వారు మొక్కలన్నిటికీ వాటర్ చేస్తున్నారండి. ఒక వారం రోజుల నుంచి వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, కొంచెం నేలంతా తడి తడిగానే ఉన్నదని ఈ మధ్యకాలంలో వాటరింగ్ చేయలేదనమాట. మళ్ళీ ఈరోజే స్టార్ట్ చేశాము. ఉదయమే ఎండ బీభత్సంగా వస్తుందండి. సాధారణంగా ఈ టైంకి చిలకలు వచ్చేయాలి, కానీ ఒక్క చిలక కూడా రాలేదు. అంటే ఫీడర్ల మీదకి రాలేదు. ఎందుకు అనుకుంటున్నారు? పెరడంతా పిల్లి పిల్లలు తిరుగుతున్నాయండి. పిల్లులను చూస్తే ఈ చిలకలు రావన్నమాట. ఒక పిల్లి ఈనినట్టున్నది. పిల్లి పిల్లల్ని పెట్టి ఏడు ఇళ్ళు తిప్పుద్దంటండి. అది నిజమే అనుకుంటా. ఓ వారం క్రితం ఒకసారి కనిపించినాయి ఈ పిల్లి పిల్లలన్నీ. ఇప్పుడు కొంచెం పెద్ద సైజు అయినాయి, మళ్ళీ ఇప్పుడు తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఆ పిల్లి పిల్లలు ఉండటం వలన ఈ చిలకలు రావట్లేదు అనమాట అండి. అవి అవతలకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వస్తాయి చిలకలు. ఈరోజు తులసమ్మ దగ్గర మామూలు ముగ్గుతోనే, ముగ్గు పిండితోటి వేశాను అనమాట అండి. సాధారణంగా చాక్ పీస్ తోటి వేస్తూ ఉంటాను కదా, ఈరోజేమో ముగ్గుతోనే వేశాను. చాక్ పీసులు అయిపోయినాయి, పిన్ని గారిని తీసుకురమ్మన్నాను అనమాట అండి. ముగ్గు అయితే ఎప్పుడూ ఉంటుంది కదా, మామూలు ముగ్గే వేశాను. ప్రతిరోజు ఈ టైంకి ఈ ఫీడర్ల మీద చిలకల వాళ్ళు సందడి సందడి చేస్తూ ఉంటాయండి. ఈ పిల్లి పిల్లల వల్ల ఈరోజు ఈ ఫీడర్ల మీద చిలకలు వాలలేదు, కానీ పైకి మాత్రం చిలకలు వరస కట్టి బోలెడన్ని వెళ్ళిపోతూ ఉన్నాయండి.
ఇవన్నీ చిలకలే అండి, ఎలా తిరుగుతున్నాయో చూసారా? డాబా మీదకి వెళ్తాయి అన్నమాట ఇవన్నీ.
దిగువన పిల్లులు కనిపించేసరికి చిలకలు రాలేదు, కానీ పైన టెర్రస్ మీదకి చూడండి ఎన్ని వరుస కట్టి ఎగిరిపోతూ ఉన్నాయి కొబ్బరి చెట్టు మించి మన టెర్రస్ మీదకి. పొద్దున్నే మా మరిది గారు వాటికి ఫుడ్ జల్లేసేసి గ్రౌండ్కి వెళ్ళిపోతారనమాట. ఒక పది నిమిషాల పాటు నేను టెర్రస్ మీదకి వెళ్ళి ఆ చిలకల్ని కొద్దిసేపు చూసి ఎంజాయ్ చేసి వస్తూ ఉంటానండి. ఇక కిందికి వచ్చి ఉయ్యాల్లో కూర్చున్నాం అనమాట అండి. కాఫీ కలుపుకుని ఒక్కో చిలక ఒక్కో చిలక వస్తూ ఉన్నాయి. వాటికి పిల్లులు కనపడలేదు అనుకుంటా, కొంచెం భయం పోయినట్టుందండి. మేము కూర్చున్నా సరే వస్తూ ఉన్నాయి అనమాట. అది కూడా హ్యాపీగా అనిపించిందండి.
Thank you, thank you చిలకలు.
అలా ధైర్యంగా ఉండాలమ్మా. అరటి చెట్టు మీద చూడండి.
ఆ చిలకల్ని చూస్తూ ఎంతసేపైనా ఉండాలనిపిస్తుందండి. కానీ మన పనులు మనకుంటాయి కదా. స్నానం చేసి వచ్చానండి. స్నానం చేసిన తర్వాత ఫ్రెష్గా ఫేస్ ఉంటుంది చూడండి. అప్పుడు మాయిశ్చరైజర్ కానీ ఇది యూజ్ చేస్తున్నానండి. ఇదేంటో తెలుసా అండి? మల్టీ యాక్టివ్ కరెక్టర్ అనమాట. అంటే మనకి ఒక్కోసారి ఫేస్ మీద ఫేస్ అంతా బాగానే ఉంటుంది, ఈ మూతి చుట్టూ బ్లాక్గా అయిపోతుంది, లేదా ఇక్కడంతా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. మనలో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం కదండి అది. అది ఇటువంటి ఈ మల్టీ యాక్టివ్ కరెక్టర్ ఇది నాకు క్యూ స్కిన్లో వచ్చిందనమాట అండి. దీన్ని యూజ్ చేయటం వల్ల ఈవెన్గా అంటే ఫేస్లో మన కలర్ ఏదైతే ఉందో, చామంచాయ అనుకోండి, చామంచాయ కూడా ఈవెన్గా ఉండాలి. ఇక్కడ తెల్లగా, ఇక్కడ నల్లగా, ఇక్కడ చామంచాయగా ఇట్లా ఉంటే బాగోదు కదా. దానికి ఈ మల్టీ యాక్టివ్ కరెక్టర్ బాగా పనిచేస్తుంది అనమాట అండి. ఇకండి ఇదన్నమాట. ఇది కొంచెం తీసుకుని ఫేస్ అంతా కూడా మనం అప్లై చేసుకోవాలి. ఇలా మనం ఇప్పుడు సపోజ్ ఎండలోకి వెళ్తున్నాం అనుకోండి, సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవాలి. స్నానం చేసిన వెంటనే బాడీకి కొద్దిగా మాయిశ్చరైజర్ రాసుకోవాలి. అట్లనే ఫేస్కి ఉపయోగించేటప్పుడు మనం హార్డ్గా ఉండే సోప్స్కి బదులు ఫేస్ వాష్ని ఉపయోగించాలి. ఇవన్నీ కూడా మనకి నచ్చినవి, మార్కెట్లో దొరికినవి ఏదో ఒకటి వాడేయకుండా ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసినవి వాడామనుకోండి, స్కిన్ కొద్దిగా పదిలంగా ఉంటుందన్నమాట అండి. పైగా సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత స్కిన్ పాడైపోతుందండి. పాడైపోవటం మీన్స్ స్కిన్ దాని రూపురేఖలు మారిపోతూ ఉంటుంది అంతే అండి. అంటే ముడతలు పడిపోవటం, శాగీగా అయిపోవటం, లేకపోతే షైనింగ్ కోల్పోవటం, ఇటువంటివన్నీ ఉంటాయి కదా. మనం ఏదో ఒకటి వాడాలి అనుకున్నప్పుడు ఏది పడితే అది మార్కెట్లో దొరికిందో లేకపోతే పలానా వాళ్ళు చెప్పారని యూజ్ చేయటమో అది కరెక్ట్ కాదన్నమాట అండి. నేనైతే క్యూ స్కిన్ కిట్నే యూజ్ చేస్తానండి. ఈ క్యూ స్కిన్ కిట్ వల్ల ఏంటి అంటే ఉపయోగం, ఇప్పుడు నేను చెప్పినవన్నీ అంటే మాయిశ్చరైజర్ ఉంటుంది, ఫేస్ వాష్ ఉంటుంది, కరెక్టర్ ఉంటుంది, అట్లానే రీస్ట్రక్చర్ క్రీమ్ అని ఉంటుంది. అంటే కొద్దిగా ఇక్కడ చూడండి, నాకు బ్లాక్ పిగ్మెంటేషన్ వస్తుంది కదండి, ఆ పిగ్మెంటేషన్కి పోగొట్టడానికి రాత్రిపూట రాసుకుంటాను, నైట్ టైము క్రీమ్ రాసుకుంటా. అది ఇట్లా అన్నీ కలిపిన కిట్ వచ్చేస్తుంది అనమాట అండి. నాకైతే బాగా సూట్ అయింది, చాలా బాగున్నదండి. క్యూస్కిన్ యాప్ని మనం ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేయాలి. మన ఫోటో సేఫ్టీగా ఉంటుంది, నో ప్రాబ్లం, మీరేం భయపడక్కర్లేదు. మన ఫోటోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేస్తారనమాట. ఆ స్కాన్ చేయటం ద్వారా మన ఫేస్కి ఉన్న ప్రాబ్లం ఏంటి తెలుస్తుంది. మనం ఏం చెప్పక్కర్లేదండి, ఆ ఫోటోలోనే వచ్చేసేస్తుంది అనమాట.
ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ మన ఇంటికి వస్తుందన్నమాట అండి. అలా వచ్చిన కిట్ అంటే ఎప్పుడు ఇదే కిట్ ఉంటుందా అంటే లేదండి, నెక్స్ట్ కిట్కి మళ్ళీ మనం ఫోటో అప్లోడ్ చేసినప్పుడు మళ్ళీ మారిపోవచ్చు. ఈ CureSkin కిట్నే ఎందుకు వాడతాను అంటే ఇందులో అన్నీ వచ్చేసేస్తాయండి మనకు అవసరమైనవి, పైగా అన్నీ కూడా మనకి సూట్ అయ్యాయి, డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసేయి కదా, నాకు అవసరమైంది ఏదైతే అది వాడుతూ ఉంటాను. ఇదంతా కలిపి కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అవుతుంది కాబట్టి బాగుంటుందండి. పైగా నెలకే ఏమీ అయిపోదు, రెండు మూడు నెలలు వస్తుంది కదా. చక్కగా తెప్పించుకోండి. ఇన్ కేసు స్కిన్ ఏదన్నా డ్యామేజ్ అవుతుంది అన్న డౌట్ రాగానే మీరు ఒకసారి CureSkin యాప్లో మీ ఫోటోని అప్లోడ్ చేయండి. ఏం ప్రాబ్లం వస్తుంది ఏంటి అన్నది కూడా మీకే తెలిసిపోతుంది, వాళ్ళే కిట్ పంపిస్తారు. స్కిన్ అయితే ఏం డ్యామేజ్ అవ్వకుండా చక్కగా ఉండటం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సింపుల్గా మన స్కిన్ని కాపాడుకోవాలి అంటే CureSkin కిట్ తెప్పించుకోవాలి అని అనుకుంటా. మీకు ఎవరికన్నా కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో వివరాలు ఇస్తున్నాను కదా, ఒకసారి తెప్పించుకోండి. ఒక కిట్ తెప్పించుకోండి, వాడి చూడండి, మీకు సూట్ అయ్యి బాగున్నది అనుకోండి మళ్ళీ తెప్పించుకోండి. అయిన తర్వాత రెండు మూడు నెలల తర్వాత మాట కదా, అప్పుడు తెప్పించుకోండి. ఓకేనా అండి. ఇక దీపారాధన కోసం నని మన పెరట్లో పూసిన పువ్వుల్నే నాలుగు కోసుకుంటున్నానండి. ఈ ఎర్రని మందారాలు, పసుపు పువ్వులు, తెల్లని పువ్వులు ఇవన్నీ కూడా చాలా చక్కగా పూస్తూ ఉన్నాయన్నమాట అండి. అంటే మన నిత్య దీపారాధనకి అవసరమైన పువ్వులన్నీ కూడా పెరట్లోనే పూస్తూ ఉండటంతో చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇంకా మల్లె పువ్వులు ఇటువంటివన్నీ పూస్తే బాగుండు అని చూస్తున్నాను. మరి దేనికైనా టైం రావాలి కదండి. ప్రస్తుతానికి ఈ పువ్వులన్నీ కూడా పూజకు ఉపయోగపడుతున్నాయని చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇదిగోండి, ఈ పువ్వులన్నీ కూడా చక్కగా అలంకరించి పెట్టుకుంటే పూజా మందిరం కళకళలాడిపోతూ ఉంటుంది అనమాట అండి. అసలు అలా ఎంతసేపు అయినా చూసుకుంటూ ఉండాలనిపిస్తుంది అనమాట. అట్లానే రెండు మామిడి రబ్బలు కూడా తీసుకొచ్చి అటు ఇటు గుచ్చుతూ ఉంటాను అనమాట అండి. ఇవి కూడా ఈ మామిడి రబ్బలు కూడా మన పెరట్లో మామిడి చెట్లు ఇయే అండి. పూజ గదిలో ఒక పావు గంట, అరగంట సేపు, ఇంకా ఎక్కువ టైం కూడా అలా ఒక్కోసారి కూర్చుండిపోతూ ఉంటాను అనమాట అండి. డే టైం కన్నా కూడా ఈవినింగ్ టైం అయితే ఇంకా ప్లెజెంట్గా ఉంటుందండి. సాయంత్రం స్నానం చేసిన తర్వాత అట్లా పూజా మందిరంలో కూర్చుంటే ఒక గంట సేపు అట్లా కూర్చుండిపోతాను. నాకు నచ్చిన మ్యూజిక్ ఏదన్నా పెట్టుకుని, అంటే ప్లెజెంట్గా ఉండేది ఏదన్నా పెట్టుకుని అలా పూజా మందిరంలో కూర్చుంటాను అనమాట అండి. ఉదయం పూట మాత్రం మరి ఉదయం టిఫిన్లు ఈ కార్యక్రమాలన్నీ ఉంటాయి కదా, అది కాక ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. అందువల్ల ఎక్కువ టైం గడపడానికి ఉండదు. ఒక పావు గంట సేపు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూజ గదిలో కూర్చుంటానండి. అలా ఎంతసేపు కూర్చున్నా కూర్చోవాలనిపిస్తూ చూసుకోవాలనిపిస్తూ ఉంటుందండి. అందున తెల్లని ముగ్గులు ఒకటి వేశాను కదండి, చాలా బాగా చక్కగా నీట్గా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. చాలా బాగా నచ్చిందండి నాకు.
ఇక ఈరోజు టిఫిన్ అయితే ఏం లేదండి. రాత్రి చద్దన్నం తోడు పెట్టాను అనమాట. వారంలో ఒక రెండు సార్లు అన్నా సరే చద్దన్నం తింటున్నామండి. చద్దన్నం అంటే మీ అందరికీ తెలుసు కదా, రాత్రిపూట అన్నంలో పాలును పెరుగు చుక్క వేసి తోడు పెడతాం కదా అది. అట్లనే అంబలి కాసేసుకున్నాను. పాలు తోడు పెట్టడానికని ఈ గిన్నెని అంటే కుండలో తోడు పెడుతున్నాను కదండి, అది త్వరగా పుల్ల వాసన వచ్చేస్తుంది. అందుకనే ఒక ట్రిప్పు ఉడుకు నీళ్ళలాగా అంటే వేడి నీళ్ళు మరిగించి ఆ నీళ్ళు వంపేసి కొంచెం పొయ్యి మీద పెడుతున్నాను. ఆ తర్వాత తోడు పెడుతూ ఉంటున్నాను అనమాట అండి. అప్పుడు పర్లేదు, పులియట్లేదు, అంత త్వరగా పులియట్లేదు అనమాట. కుండ పెరుగు మా వారు మా మరిది గారు ఇష్టపడుతున్నారు అనమాట. అందుకనండి ఈ తిప్పలు. నిజానికి కుండ పెరుగు చాలా టేస్ట్గా ఉంటుంది, కాకపోతే పులిసిపోతుంది, త్వరగా పులిసిపోతుంది అనమాట అండి. సరే, మన వాళ్ళు కూడా చెప్పారు, మీరు తోడుకున్న వెంటనే వేరే దానిలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి అని చెప్పి అలానే చేస్తున్నాను అనమాట. అట్లానే కుండ పెరుగు తోడేస్తున్న దగ్గర నుంచి కూడా ఎందుకో ఈ కుండని మామూలు పాత్రలాగా చూడాలని అనిపించట్లేదండి. తోమిన తర్వాత పెరుగు తోడు పెట్టేటప్పుడు ఒక పసుపు చుక్క పెట్టి, కుంకుమ పెట్టి, ముగ్గు వేసుకుని దానిలోనే పెడుతున్నాను. అంటే చల్ల గౌరమ్మ అని అంటారు కదా, చలవ చేస్తుంది అని అంటారు. ఎందుకో నాకు తెలీదు, ఇది శాస్త్రమో కాదో కూడా నాకు తెలీదు, కానీ నాకు ఇలా పెట్టుకోవాలి అని అనిపిస్తోంది అనమాట. అందుకనే వీలైనప్పుడల్లా కూడా అట్లాగా ఆ మూలన పెడుతూ ఉన్నాను అనమాట అండి. ఏమో ఎన్నాళ్ళు ఓపుకుంటుందో తెలియదు కానీ అండి, అంటే అంటే ఏది కూడా చానాళ్ళు అదే కొనసాగాలని ఏం లేదు కదండి. ప్రస్తుతానికైతే ఇట్లా పెడుతూ ఉన్నాను. నాకైతే చాలా బాగా నచ్చుతోందండి. ఎందుకో తెలీదు, ఆ కుండని చూడంగానే ఒక మంచి భావన కలుగుతోందనమాట. అందుకనే అట్లా పెడుతూ ఉన్నాను అనమాట అండి. ఇక తోడుపెట్టి కొబ్బరి ముక్కో ఎండుమిరపకాయ ముక్కో ఏదో ఒకటి వేస్తున్నా. ఇవాళ అయితే కొబ్బరి ముక్క వేసానులేండి. తర్వాత అంబలి తాగుతూ కూర్చున్నాం అనమాట బయట. ఏమంటే మొన్న వినాయకుడిని చేసిన తర్వాత మట్టి చాలా తెచ్చుకున్నాం కదా, ఆ మట్టి ఇంకా ఉన్నదనమాట అండి. అంటే వినాయక విగ్రహం తయారు చేశాను కదా, అది పంట చేలో మట్టి అనమాట అండి. ఆ మట్టిని బకెట్లో వేసి నానబెట్టి ఉంచాను అనమాట. అంబలు అవి తాగిన తర్వాత వరం వచ్చిన తర్వాత ఆ కరిగిపోయిన మట్టి అంతటిని వడకట్టాలని అనుకుంటున్నా. అంటే వినాయక స్వామి విగ్రహం చేసినప్పుడు స్మూత్గా రాలేదండి, గగులు గగులుగా వచ్చినట్టు ఉంది కదా. అది స్మూత్గా రావాలంటే ఏం చేయాలని యూట్యూబ్లో చూస్తే అసలు క్లే తయారు చేసుకునే విధానం ఒకటి ఉందన్నమాట. అందుకనే ఆ రేగడి మన్నంతా కూడా నానబెట్టి ఉంచాను. ఇదిగోండి వరం వచ్చిన తర్వాత వడకడుతున్నాను అనమాట. ఆ నీళ్లు ఒక టబ్లోకి వడకట్టేసుకుని దాన్ని పక్కన పెట్టి ఉంచితే ఆ పై నీళ్లు తేరుకున్న తర్వాత వంచేసేసి వస్త్రకాయం పట్టాలంటండి. వస్త్రకాయం అంటే తెలుసు కదా, గుడ్డలో మూట కట్టడాన్ని వస్త్రకాయం అని అంటారు. అలా కడితే క్లే తయారవుద్ది అని చూశాను అనమాట. ట్రై చేస్తున్నానండి.
ఎలానో రేగడి మన్ను ఉన్నది కాబట్టి ఆ మిగతాదంతా కూడా ఇట్లా చేద్దాము అని ట్రై చేస్తున్నాను అనమాట అండి. ఇక నా వంట పని అయిన తర్వాత మా వారికి ఓ డ్యూటీ అప్పచెప్పానండి. ఏంటో తెలుసా అండి? యాలుకలు ఒలిచే డ్యూటీ అండి. ఇటువంటి పనులన్నీ కూడా మా వారు టీవీ చూస్తూ కూర్చుంటారు. ఎంతసేపు ఈ రాజకీయాలు రాజకీయాలు అని చెప్పి ఆ న్యూస్ చూస్తూ ఉంటారండి. నాకేమో విపరీతమైన తలపోటు వచ్చేస్తుంది అనమాట. ఎందుకండి ఇంట్లో ప్రశాంతత పోతోంది అని అంట. ఎందుకో అండి అసలు ఏ ఛానల్ పెట్టినా కూడా ప్రశాంతంగా ఉండేదంటూ ఏమీ కనపడట్లా. పాత సినిమాలు అటువంటివి మాత్రం నేను కొంచెం ఇష్టంగా చూస్తానండి. ఎందుకంటే ఆ పాత సినిమాలు అవన్నీ వేరే అండి. అవి చూస్తే మనసు ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. అటువంటివి చూడాలి తప్ప ఇలాగా ఆందోళన కలిగించే ఇటువంటివి చూడకూడదు అని చెప్పిన మా వారు ఎక్కడ వింటారండి. అందుకనే ఎలానో మీరు టీవీ చూస్తున్నారు కదా, ఇదిగోండి యాలకులు ఒలిచి పెట్టండి అని చెప్పి ఆయనకి యాలకులు తెచ్చిపెట్టాను అనమాట అండి. ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారా అండి? మేము తాగే నీళ్ళల్లో ఓ చిన్న పొడి కలుపుకుంటాం అనమాట అండి. ఒక చిటికెడు పొడి కలుపుకుంటాము. తీర్థం పొడిలాగా ఉంటుందన్నమాట ఇదనమాట అండి. ఇందులో ఐదు ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాం. లవంగాలు, యాలుకలు, జాజికాయ, జాపత్రి, పచ్చ కర్పూరం, ముద్ద హారతి కర్పూరం అంటాం చూడండి, అలాంటి పచ్చ కర్పూరం. ఈ ఐదు కలిపి సమపాళ్ళలో ఐదు ఐదు గ్రాములు తీసుకోవాలి. యాలుకలు మాత్రం లోన గింజలు మాత్రమే తీసుకోవాలన్నమాట అండి. పై పొట్టు వేసుకుంటే ఆ డస్ట్ లాగా ఉంటుంది నీళ్ళల్లో. ఇవన్నీ కూడా ఐదు ఐదు గ్రాములు తీసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట అండి. ఆ పొడిని రాగి బిందె పెట్టుకుంటాం మేము నీళ్లు తాగటానికి. రాగి బింది, రాగి గ్లాసులే యూజ్ చేస్తాం అనమాట అండి. పొద్దున్నే రాగి బిందెతో నీళ్లు పట్టేస్తాం అనమాట. అందులో ఒక కొంచెం అంటే కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోద్దండి. చక్కగా నీళ్ళు మంచిగా గొంతు దిగుతాయి, హాయిగా తాగేటప్పుడు కూడా హాయిగా ఉంటుంది. అంటే ఈ ఒక detoxingwater అంటారు చూడండి, అలాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు నీళ్లు కూడా అంత శుభ్రంగా ఉండలేదు అట్లా అని అని అనుకుంటున్నాం కదా, అలాంటి ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. ఇటువంటి డబ్బాలో వేసేసుకుంటానండి. సాల్ట్ డబ్బా లాంటిది ఉంటుంది చూడండి, ఇందులో వేసుకుంటా. జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేస్తే సరిపోతుందనమాట. ఓ ఎక్కువ స్పూనుడు అట్లా కూడా వేసుకో అక్కర్లేదండి. జస్ట్ కొద్దిగా ఇంత స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా బిందులోకే స్ప్రింకిల్ చేస్తా, ఆ డబ్బాతోటే డైరెక్ట్గా వేసుకుంటా. మీకు చూపిద్దామని చెప్పి అలా ప్లేట్లో వేసాను అనమాట. రాగి బిందె నిండా నీళ్ళకి ఆ కొంచెం సరిపోతుంది అనమాట అండి. చక్కగా నీళ్లు తాగేటప్పుడు హాయిగా గొంతు దిగుతాయి, గొంతుకి మంచిది, ఆరోగ్యానికి మంచిది అనమాట అండి. ఇక డైలీ రొటీన్ మామూలేనండి. వంట పని, భోజనాలు అన్నీ అయిన తర్వాత సాయంత్రం సాధారణంగా ప్రశాంతంగా పూజ చేసుకుంటానండి. కానీ ఈరోజు పెద్ద పెద్ద సౌండ్లు అవుతూ ఉన్నాయన్నమాట.
వినాయక స్వామి నిమజ్జనాలకి వెళ్తున్నట్లున్నాడండి. బాణాసంచా కాలుస్తున్నారు. అలానే పెద్ద సౌండ్తో డీజేలు కూడా పెట్టారు. భూమ్ భూమ్ అని పెద్ద అదిరిపోయే సౌండ్లు కూడా వస్తూ ఉన్నాయి. సరే, ఇక నైట్ టైము నేను ఎక్కువ ఫుడ్ తీసుకోనండి, ప్రోటీన్ షేక్ తాగుతాను. ప్రోటీన్ షేక్ కలుపుకుని నాకు ఇష్టమైన సినిమా, పాత సినిమా ఏదో పెట్టుకుని చూస్తూ కూర్చున్నాను అనమాట అండి. ఇక రాత్రికి పడుకోబోయే ముందేమో ఫేస్కి కొంచెం రీస్ట్రక్చర్ క్రీమ్ రాసుకుంటాను. అది CureSkin కిట్లో వచ్చింది కదండి, అది రాసేసుకుని నేను ఏం సినిమా చూస్తున్నానో మీకు అర్థమైందండి? తెలిస్తే కనుక చెప్పండి, పాట వింటే చెప్పేస్తారులేండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
విన్నవించుకోనా చిన్న కోరిక.